Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
అమ్మ ఓయమ్మ దారాలేనా, అయ్యో అమ్మమ్మ దారాలేనా. అమ్మ దండి పిండమేమ కాని నా గుండెల్ల దల్లలు మానే పోయి దండి పిండమేమ కాని. అమ్మ పాల దావలుగాయే అమ్మా,
వరుస వరుస బిట్టని సేపైతే అయిపోయాయి, ఏమై దగ్గర పడ్డది ఇక.
నాకు పట్టి తాగి వారే కొమ్మ పోయి పాల దావలుగాయే.
ఓ నీ కట్టం పాడవాడు ఒక్కొక్కరు ఏడగంటో ఏడబోతా కానీ గింత కట్టమారా?
ఎందుకో?
నేనైతే పత్తేల వెనకన్నే 18 మందిని కన్నా కానీ ఆ పక్కబండి సాలుబడి నా సైతి కూడా ఏర్పాటు కాలే.
ఏంది 18 మందినే?
పొలగాలు తూటాలు వేసినట్టే, ఉసిళ్ళు వేసినట్టే, బడెళ్ళు బడెళ్ళు, నేను ముదుగాలు నేను ముదుగాలు ఆగారాలు ఐదు ప్రకారం పోరే అంటే ఎవడాగుతాడు? ఏమున్నదా గింత మందిని కనగానే అన్న సరిసప్పుడు అయిందా నాది?
ఏదే మరి పోరాలేరని ఎమ్మడి
ఏమున్నది రా? ఏ సాలు కన్నా ఆ సాలుకే పారేసుకొచ్చిండ్రా.
ఏ పిల్లలు అయినా వారే అయితే
ఇగో కాను పలక కావాలంటే నారాయణ నారాయణ అని అలకవుతుంది.
నారాయణ నారాయణ అన్ననే.
అట్లా సుధ అలక కాకపోతే అలేలుయ్య అలేలుయ్య నాకు అలకవుతుంది కావచ్చు.
ఓ ఆ దేవుడు మాకు లేడే.
ఏ దేవుడైతే నవ్వ కానుపు గడ్డకిక్కి చిది లెక్క. ఏమున్నదవ్వ చిన్న గొర్రె పిల్ల నీకు ఏ పాడతాను వస్తున్నాను వాటికి.
ఏం పాడుతాను నేనక?
ఆరాధన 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 నడిపించు నా దేవా, నడి సముద్రమున దేవా, హల్లెలూయా శుద్ధి మహిమాయల దేవుని గుండలయ్యా, హల్లెలూయా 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 హల్లెలూయా. నాయన స్తోత్రములు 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 తండ్రి, ఈ పాపి తప్పు చేసింది క్షమించు నాయన. 11వ అధ్యాయంలో 22వ సూత్రం అంటున్న ఏ తీర్థం పారాచూట్ కొబ్బరి నూనె డబ్బా పట్టుకొని రా తండ్రి అత్తన్నట.
దాసి.
ఓ ఇది ఏ పాట? అడ్డూరు బయ్యన్న కొంటితనం ఉన్నట్టున్నదబ్బా.
ఏది అటు రూపాయలు అంటే వాడే
ఏంటిదే?
అయ్యో అడ్డూరు బయ్యన్న అంటే ఎరక లేదారా?
తెలియదు.
ఆయన కూడా దేవుడేరా.
ఎక్కడుంటాడు?
అయ్యో నీకు ఎరకలేదారా? ఆయన మీకేం ఎరక, మీరు అందరాక పోరగాళ్ళురా.
నువ్వు పెద్ద మనిషివి.
ఒక 18-20 ఏళ్ల క్రితంగా వరంగల్ బస్ స్టాండ్ల కాట బయ్యన్న నచ్చిండట.
ఆ.
స్తంభం కాడ కూర్చొని ఏది చెప్తే అదే అవుతుందట. అంటే ఊళ్ళో పూట అందరు ఆటోలు మాట్లాడుకుని అరటి పండ్లు పట్టుకొని అందరు పోవచ్చిండు.
ఆ.
అయ్యో నేను కూడా 60 కట్టం ఉన్నాను, ఆటో మాట్లాడుకుని ఒక డజన్ అరటి పండ్లు పట్టుకొని పోయినా.
ఆ.
నీ పోయే వరకు నా ఎంత ముద్దుకున్నారా, ఒంటి మీద బిత్తంత బట్ట లేకుండా బరివాత ముద్దుకున్నాడు అయ్యా.
ఆ.
అరటి పండ్లు ఆయన ముంగడ పెట్టి, అయ్యా తండ్రి భయన్న నిన్ను చూడొచ్చిన తండ్రి, నాకు చూయించు తండ్రి, నాకు అనుకున్నది అయితే మళ్ళీ చూసిపోతా తండ్రి అని నేనన్నా.
ఆ.
నాకు అనుకున్నది కాలేదు, వాడట పిచ్చోడట, వాడిని తీసుకుపోయి జైల్లో వారేసిర్రా. వాడు బట్టలు లేకుండా ఉన్నా మరి వాడే దేవుడు అంటాను. ఏడేడు మేడల ఆడవిల్ల వసుంధరాదేవి భార్య గొర్రె సంగం బాధపడుతుంది నాయన. మూడేళ్ళ రాజు భార్య ఆపద గడియల్లో ఉన్నది. రావేవని మంత్రసాన్ని తీసుకొని బంగ్లాల వేడికి వచ్చిన. అరే వచ్చిన మంత్రసాని.